నమస్తే, welcome back to Surat Bombay Discount Store. ఇది సూరత్ వాళ్ళ షాపు, ఇప్పుడు మీకు అందుబాటులో గుంటూరులో ఉంది. సూరత్ ధరలు ఇప్పుడు గుంటూరులో ఖచ్చితంగా దొరుకుతాయి, తీసుకోండి. సో ఇప్పుడు చూడండి, ఒక స్పెషల్ ఐటమ్తో మీ ముందుకు అయితే వచ్చేసాను. చూడండి, ఫుల్ హెవీ జార్జెట్ ఐటమ్ అండి. Full stone work front side, అలాగే back side, front and back full heavy stone work వస్తుంది. విత్ లైనింగ్ తో వస్తుంది, పెద్ద గేరాతో వస్తుంది, చాలా స్మూత్ జార్జెట్ తో వస్తుంది. ఈ రోజు మీకోసం స్పెషల్ ప్రైస్. ఇది బిజినెస్ చేసే వాళ్ళ కోసం, అమ్ముకునే వాళ్ళ కోసం ఈ స్పెషల్ వీడియో అండి. దయచేసి రిటైల్ వాళ్ళు ఎవరైనా ఒకటి రెండు కావాల్సిన వాళ్ళు చూస్తే ఈ వీడియో ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి దయచేసి, ఓకేనా? జస్ట్ ₹235. ఇది ప్యాకింగ్ సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఒక సెట్ లో నాలుగు వస్తాయి. ఒకవేళ మీరు గనక ఈ రీల్ గనక ఇన్స్టాలో చూస్తుంటే కనుక, మా గురించి పూర్తిగా తెలియాలి అనుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేయండి, Surat and Bombay Discount Store అని కొట్టండి. యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ అవుతుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో ప్రతిరోజు ఒక కొత్త వీడియో వస్తుంది. ఒకరోజు శారీస్ వీడియో, ఒకరోజు డ్రెస్సుల వీడియో, ఒకరోజు మ్యాచింగ్స్ వీడియో, ఒకరోజు పట్టు చీరల వీడియో, ఇట్లా ప్రతిరోజు కొత్త వీడియో అప్లోడ్ చేస్తాము. చక్కగా చూసి ఏది కావాలంటే అది ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. చాలా చాలా సూపర్ ప్రైసెస్తో మీ ముందుకు వచ్చేస్తాము. జస్ట్ ₹235. Puff hands with lining, front and back stone work. ఇవన్నీ కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి. సెట్ అంటే ఒక సెట్లో నాలుగు వస్తాయి, ఎట్లా తీసుకోవాలి? దీనికి సంబంధించిన పూర్తి వీడియో యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. ఇన్స్టాలో కూడా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి డైలీ అప్డేట్స్ కోసం.